రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. నియంత్రించాలి పెరిగిన ధరలను. నియంత్రించాలి పెరిగిన ధరలను. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి నేడు జరిగే దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి నరేంద్ర మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు. కాపాడాలి కార్మిక హక్కులు. కాపాడుకోవాలి కార్మికుల హక్కులను. కాపాడాలి కూలీల హక్కులను. కాపాడాలి కూలీల హక్కులను. వ్యతిరేకించాలి 12 గంటల పని విధానాన్ని. 12 గంటల పని విధానాన్ని. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. రద్దు చేయాలి 12 గంటల పని విధానాన్ని. 12 గంటల పని విధానాన్ని. కాపాడాలి కార్మికుల హక్కులను. కాపాడాలి.
కల్పించాలి 8 గంటల పని విధానాన్ని. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఈరోజు కార్మికులందరం కూడా మరి రోడ్డు మీదకి ఎందుకు వచ్చినాం, దీనికి రావాల్సినటువంటి పరిస్థితి ఏందనేది కూడా మనం ఫస్ట్ కార్మిక వర్గం కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సోదరులారా, మనందరికీ తెలుసు, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉంది. కానీ 78 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా 29 కార్మికులందరూ కూడా పోరాడి 29 కార్మిక చట్టాలను కూడా భారతదేశానికి స్వాతంత్రం పూర్వమే మరి సాధించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను అమలు చేయాల్సినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి అలాంటి కార్మిక చట్టాలను మొత్తం కూడా తుంగలో తొక్కుతూ మొత్తం 29 కార్మిక చట్టాలను కూడా మొత్తం నాలుగు కోడ్లుగా ఈరోజు విభజించినటువంటి పరిస్థితి. చాలా మంది అనుకోవచ్చు, 29 నుంచి నాలుగు చేసిండు కదా, మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ నాలుగు చేసిండంటే దాంట్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, కార్మిక వర్గానికే తీరని నష్టం కలిగించేటువంటి పద్ధతి ఉన్నది. ఏం పద్ధతి? కార్మికులు ఎవ్వరు కూడా సమ్మె చేసే హక్కు లేదు, కార్మికులు ఎవ్వరు కూడా సంఘం పెట్టుకునే హక్కు లేదు, కార్మికులు ఎవ్వరు కూడా మాకు కనీసం గిట్టుబాటు ధర కావట్లేదు, మనకు కూలీ గిట్టుబాటు కావట్లేదు అని.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్.